Hi, welcome to my channel. ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గోధుమ పిండితో కూడా టేస్టీగా ఈ బెల్లం గవ్వలను తయారు చేసుకోవచ్చు. ఈ గవ్వలను గవ్వల పీట లేకుండా కూడా చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్తో నూక వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మాడకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బెల్లం గవ్వలను తయారు చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ నూకని అందులో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని కూడా తీసుకొని అందులో వేసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకేసారి ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇందులో నెయ్యికి బదులుగా మీరు డాల్డా కూడా వేసుకోవచ్చు. నెయ్యి వాడటం వలన ఈ గవ్వలు అనేవి గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు అనేవి యాడ్ చేయటం వలన గవ్వలు అనేవి మనకి సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో వాటర్ అనేది మనం యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బెల్లం కరిగే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఈ విధంగా దగ్గరగా అయ్యాక మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ పలుచగా లేకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే కనుక మంచి షేప్ అనేది వస్తుంది. బాల్ సైజ్ అనేది చిన్నగా ఉండేటట్టు చేసుకోవాలి. పెద్ద పెద్ద బాల్స్ చేసుకుంటే మీకు గవ్వలు అనేవి లావుగా వస్తాయి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకొని ఒకేసారి రోల్ చేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ గవ్వలు అనేవి మనం రెడీ చేసేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుంది. అలాగే ఇవి బెల్లం గవ్వలు చేసుకోవటానికి గవ్వల పీట అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం కూడా ఈ గవ్వలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ గవ్వలను ఈ విధంగా రోల్ చేసి పెట్టుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ రోల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రోల్ చేసుకుని పెట్టుకున్న ఈ గవ్వలను ఇందులో వేసుకోవాలి. వేసుకొని అలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే కనుక మనకి బాగా ఉడుకుతాయి అవి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో సింపుల్గా ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బెల్లం పాకం అనేది పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చల్లారక ముందు కొంచెం వేడిగా ఉండేటప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. కలిపిన ఒక 5 నిమిషాలు ఉంచుకొని బయటకు తీసేసుకుంటే కనుక మనకి స్వీట్ అనేది బాగా లాగుతుంది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.